నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to aksharanya vlogs. అలా మొత్తానికి అయితే ఈరోజు వెళ్ళొచ్చినాను. మార్నింగ్ పది గంటలకు, అంటే తొమ్మిదిన్నరకు డివైస్ ఏమో ఆన్ చేస్తే పది గంటలకు అట్లా వచ్చింది బుకింగ్. కాకపోతే చెప్తున్నా కదా, ఎండ మాత్రం బీభత్సంగా ఉందన్న. వెళ్ళొద్దు అనుకున్నా కానీ మధ్యాహ్నం పూట అక్కడ చెట్టు కింద ఆపి రెస్ట్ తీసుకో కానీ మనతో కాలేదు. కాకపోతే మన సబ్స్క్రైబర్ కలిసి ఒక ఆయన, అది స్విఫ్ట్ డిజైర్ స్విఫ్ట్ డిజైర్ బండి అయినది. సబ్స్క్రైబర్ కూడా కలిసిండు, మాట్లాడబోయే సార్ మాట్లాడి బయలుదేరినా. కాకపోతే అన్న ఏసీ అయితే full on full on A C. కాకపోతే ప్రాఫిట్ ఎంత ఉందో ఇప్పుడు ఆఫ్ అట్లనే తీయాల్సి వస్తుంది, ఎందుకంటే నాకు పెట్రోల్ బండి కాబట్టి. ఇంకో హైలైట్ ఏంటంటే అన్న, కస్టమర్ నాకు ఎక్కిండు జీవీకే మాల్ దగ్గర ఎక్కలేడు, బుకింగ్ వచ్చింది మనకి. ఇంటి లొకేషన్ పెట్టుకుంటే నాకు వచ్చింది కాటేదాన్ ఐడియా ఏదో సంథింగ్ ఏదో ఏరియా ఉందన్న, ఇంటి లొకేషన్ పెట్టుకుంటే కాటేదాన్ వచ్చింది కాబట్టి బుకింగ్ తెచ్చుకున్నా. పేరు ఎండి ఏదో ఉండే, చెప్పలేను. అండ్ చెప్తున్నా కదా, అసలు మనల్ని ఏమనుకుంటారో ఏమో నాకైతే ఏం అర్థమైతే లేదు. జీవికే మాల్ నుంచి కింద ఏదో ఏదో ఉందంట సంథింగ్ గిఫ్ట్ షాపు, మళ్ళీ నా అదంట. నేనన్నా సార్ నేను లొకేషన్ దగ్గర ఉన్నాను, ఐదారు సార్లు ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలేడు. మళ్ళీ దాంతో పర్సన్ నెంబర్ పెట్టిండు ఏదో, అది ఫోన్ చేసిన. ఫోన్ చేసి అంటాడు ఆయన, ఠీకే నువ్వు ఎక్కడ ఉన్నావు అంటాడు. మాట్లాడే పద్ధతి కూడా లేదు నా కొడుకులకి. కొందరు ఉంటారా నా చెప్తున్నా కదా, కొందరితో దమా ఖరాబ్ అవుతుంది. కాంపే ఆఫ్ అను, నేను లొకేషన్ దగ్గర ఉన్నా. ఒక పని చేయి, హిందీలో చెప్తున్నాను, ఒక పని చేయి, నువ్వు ఫోన్ తీసుకోయి సెక్యూరిటీ గార్డ్కి అని చెప్పి. ఎందుకు సార్ ప్యాసింజర్ ఉన్నారా లేరా అని అడిగిన. ప్యాసింజర్ ఏం లేదు, ఒక గిఫ్ట్ ఐటమ్ ఉంది, ఆ గిఫ్ట్ ఐటమ్ నువ్వు తెచ్చి నాకు ఇచ్చేయని చెప్పిండు. గిఫ్ట్ ఐటమ్ కదా ఓకే అని ఏం చేసిన, సరే అని సెక్యూరిటీ గార్డ్కి ఇచ్చిన. సెక్యూరిటీ గార్డ్కి ఇస్తే మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత నాతో మళ్ళీ ఆయన మాట్లాడిన తర్వాత నాకు మాట్లాడాడు. అప్పటికి నాకు ఎందుకో కానీ ఇంటి లొకేషన్ ఇంటి కాడికి వచ్చింది కాబట్టి పోదాంలే అనుకున్నా. గిఫ్టే కదా ఏదో చిన్న, లాస్ట్ టైం ఇంకోసారి నాకు ఒకసారి కూడా వచ్చింది కేక్ కానీ ఆర్డర్ వచ్చింది, తీసుకెళ్ళినా డెలివరీ చేసిన, అట్లాంటిది ఏమైనా గిఫ్ట్ ఉండమో అనుకున్నాను. అయితే ఆ సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడిన తర్వాత మనోడు నాకు ఫోన్ మాట్లాడి ఏమంటాడు, నువ్వు వెళ్ళు, వెళ్ళిన తర్వాత లోడింగ్ చేసుకో. లోడింగ్ అంట అంటే అర్థం చేసుకున్నా గిఫ్ట్ అది బండ మొత్తం ఎక్కించుకో, ఎక్కించుకొని మొత్తం కౌంటింగ్ చేసుకొని ఫోటోలు తీసి ఆయనకు పెట్టిన తర్వాత ఆయన ఓకే అంటే నేను బయలుదేరాలంట. అసలు నాకు ఏం అర్థం కాలేదు, ఫస్ట్ ఏం మాట్లాడుతున్నా ఆయన నాకు అర్థం కాలేదు. దాని తర్వాత ఖాముషిన టీకే ఈకే ఏం అనలేదు, కట్ చేసి బుకింగ్ క్యాన్సిల్ చేసి పడుతుంది. ఫోటోలు తీయాలంట, ఆయన కౌంటింగ్ చేసుకోవాలంట, ఆయన ఓకే అంటేనే నేను బయలుదేరాలంట. ఏమన్నా ఉందా నా అసలు క్యాబ్ అనుకుంటారా? అట్లాంటిది ఉంటే రెంటల్ బుకింగ్ మాట్లాడుకొని మాట్లాడుకోవాలి కానీ మరి టూ మచ్ అయిపోతుంది నిజంగా. గమ్మున ఒకటే మాట మాట్లాడలే అంతని సింపుల్గా చెప్పగానే ఫోన్ నాకు కానీ అన్ని కథలు చెప్తుంటే సీదా కట్ చేసి బుకింగ్ క్యాన్సిల్ చేసి పడేసి.
అట్లా అట్లా పరిస్థితి. దాని తర్వాత కిస్మత్కి అదే ఏదైనా మనం మంచిగా అంటారు కదా, మన మళ్ళీ శివరాంపల్లికి బుకింగ్ దొరికింది అట్లుంది. కాకపోతే మరీ టూ మచ్ అని ఆడు, మరీ టూ మచ్ చేస్తున్నాడు. ఇంతగానం టూ మచ్ అంటే లోడింగ్ చేసుకోవాలంట, లెక్క పెట్టుకోవాలంట, లెక్క పెట్టుకోండి అంట, ఫోటోలు పంపించిన తర్వాతనే మళ్ళీ మనం అప్రూవల్ ఇస్తేనే బయలుదేరాలంట, లేదంటే బయలుదేరవద్దు, అక్కడనే మాట్లాడుకోవాలి బిస్తలు వేసుకొని. చెప్తున్నా కదా, తెలివి ఉన్న ఉన్నట్టు చేస్తారో మన తెలివి లేనట్టు కావాల్సుకొని చేస్తారో అర్థం కాదు మళ్ళీ. అదైందన్న చెప్తున్నా, దమా ఖరాబ్ అయిపోయింది అక్కడ. మళ్ళీ శివరాంపల్లి బుకింగ్ దొరికింది, పికప్ చేసుకున్నాం. అయితే ఇలా మొత్తం ప్లానింగ్ మాత్రం ఇవాళ చెప్తున్నా కదా, నేను అనుకున్నది ఒకటే, పోతే పోనీ నా మేబీ బ్లాక్ చేస్తుండొచ్చు, ఏం లేదు, నాకు వర్తబుల్ ఉన్న బుకింగ్లే నేను పికప్ చేసిన కదా. నాకు వర్తబుల్ కనిపిస్తుందా పికప్ చేస్తున్నా, లేకుంటే ఎన్ని బుకింగ్లు మోగినా నేను పట్టించుకోలేదు. ఎందుకంటే మనము అన్న మనము పార్ట్నర్లం, మనం ఏమో పనులంగా వాడు ఏ బుకింగ్ వస్తే అది లిఫ్ట్ చేయడానికి. కాకపోతే ఎండాకాలంగా మనకు ఏసీ లేనిది పని నడవదు, ఓకేనా. First of all A C compulsory కావాలి, ఏసీ లేని పని కాదు. ఆడు ఫస్ట్ బుకింగే నాకు దమా ఖరాబ్ చేసింది. మళ్ళీ నేను అనుకుంది ఒకటే, నాకు వర్తబుల్ అయితేనే నేను పికప్ చేసుకుంటా, లేకపోతే పికప్ చేసుకోను. ఇలా ర్యాపిడో అయితే ఓపెన్ చేయలేదు, కానీ ఇది డిసైడ్ అయిపోయి ఇలా దిగిన. అదే మన ఫస్ట్ బుకింగ్ వచ్చింది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నానా, మీకు పేర్లు లేకుండా అంటే మామూలుగా రేట్లు లేకుండా ఏమైనా బుకింగ్ వచ్చిందంటే దాన్ని మాత్రం యాక్సెప్ట్ చేయకండి. ఎందుకంటే మన చేతిలో ఏం లేదు, అది ఇస్తే వంద రూపాయలు ఇవ్వచ్చు, ఇస్తే ఐదు వందలు ఇవ్వచ్చు, మన చేతిలో ఏం లేదు అది. నువ్వు మాత్రం దానిపైన ఎక్స్పెక్టేషన్స్ మాత్రం ఎక్కువ పెట్టుకుని మాత్రం తీసుకోకుండా, అది వేస్ట్. అది నా ప్రకారంగా బుకింగ్ అయితే వేస్ట్ అది. దాని బదులు క్యాష్ బుకింగ్ తీసుకోవద్దు, డిజిటల్ బుకింగ్ వస్తే మాత్రం ఒకసారి తీసుకోవచ్చు. కానీ ఈ క్యాష్ బుకింగ్ తీసుకునే పొద్దున ఇక్కడ నుంచి కాటేదాన్ నుంచి కూకట్పల్లి తీసుకున్నాం, చలో మూడు వందలు ఒక మూడు వందలు నాలుగు వందలు వస్తుండొచ్చు, మూడు నాలుగు వందలు ముప్పై ఇరవై ఐదు కిలోమీటర్లు చూపిస్తుంది, కానీ నేను తిరిగింది ముప్పై కిలోమీటర్లు. ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చేసి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అని చూపిస్తుంది, ఫిఫ్టీ మినిట్స్ అని చూపిస్తుంది, three hundred and eighty six rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి two hundred and ninety six rupees ఇచ్చినాను. ఏ లెక్క ప్రకారంగా ఇచ్చిందంటే పర్ కిలోమీటర్ పది రూపాయలు ఎంతో, పది రూపాయలు నర ఎంతో ఉంది, ఓకేనా. మళ్ళీ సెకండ్ బుకింగ్ కూకట్పల్లి టు పంజాగుట్ట వచ్చింది. అది uber కూడా వచ్చింది అన్న, uber రాయేశ్వరలేదు, సారీ ఏమనుకోకండి, uber కూడా ఉంది ఇంట్లో, కాకపోతే అన్ని కిలోమీటర్ లెక్క ప్రకారం చెప్తాను మీకు. మళ్ళీ Kukatpally to Panjagutta twelve kilometres forty minutes పట్టింది. దీనికి హైలైట్ ఇచ్చిన రేట్లు నేను చెప్తున్నా, ఒకటే డిసైడ్ అయినా, నచ్చింది నేను పికప్ చేసుకుంటా, లేదంటే పికప్ చేసుకోను, పోతామని నాకు కూర్చుండే కానీ నాకు ఇష్టం ఉన్నట్టే పికప్ చేసుకుంటా డిసైడ్ అయిపోయినా. మూడు నాలుగు వందల ముప్పై ఒక రూపాయలు టోటల్ అర్నింగ్ అయితే పన్నెండు కిలోమీటర్లకి నాకు వచ్చింది మాత్రం మూడు వందల ఇరవై రూపాయలు per kilometre twenty six rupees ఇది. మళ్ళీ దాని తర్వాత Sanath Nagar to Jubilee seven kilometres twenty seven minutes పట్టింది. Total earning two hundred rupees అయితే నా అర్నింగ్ వచ్చేసి One hundred and eighty eight rupees వచ్చింది. Per kilometre twenty seven rupees. ఓకేనా? మూడు బుకింగ్లు అయిపోయినాయి. మళ్ళీ Begum to to Erragadda five kilometres fifteen minutes పట్టింది. One hundred and fifty five rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి one fifteen rupees per kilometre twenty three rupees per kilometre కూడా చెప్తున్నాను. మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. ఏది పడితే మాత్రం అది మాత్రం తీసుకోకండి. ఇప్పుడు ఎండాకాలం కదా, కొద్ది బుకింగ్ చూసి చేసి తీసుకోండి, మనకు వర్తబుల్ అవ్వట్లేదు. ఓకేనా? మళ్ళీ కాకపోతే మళ్ళీ జూబ్లీహిల్స్ టు జూబ్లీహిల్స్ చిన్న బుకింగ్, టూ కిలోమీటర్స్ పోవడానికి టూ కిలోమీటర్స్ రావడానికి, two point three kilometres seventeen minutes పట్టింది. One hundred and fifty one hundred and fifty one minute madam fifty nine rupees total earning అయితే నా ఎర్నింగ్ వచ్చేసి one forty four rupees per kilometre forty one forty nine rupees. కాకపోతే రెండు మూడు కిలోమీటర్ పోయినా కాబట్టి ఓకే. మన ఫిలిం నగర్ టు నక్కనమ పూర ఏముందన్న అది నియర్ బై, అది Manikonda side seven kilometres fifteen minutes పట్టింది. One hundred and thirty three rupees total earning. Uber payment nineteen rupees per kilometre వచ్చింది. ఓకేనా? మన కుత్కులాషు కుత్ కుత్బుల్లా షోరే ఉంది. మన Banjara Hills eleven kilometres total earning, total kilometres అయితే దానికి మినిట్స్ నేను రాయలేనా, ఫార్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఎంత పట్టింది సంథింగ్. ఓకేనా? Two hundred and ten rupees online payment, per kilometre nineteen rupees. Okay. ఈ నుంచి మళ్ళీ సోమాజిగూడ టు ఘాన్సీ బజార్. అసలు ఘాన్సీ బజార్ ఎందుకు తీసుకున్నా నాకే అర్థం కాదు. కాకపోతే రెండు వందల అరవై మూడు రూపాయలు ఇంత చూపించింది, టక్కని తీసుకున్నాను ఎనిమిది కిలోమీటర్లు. కానీ కస్టమర్ దేవ యశోద హాస్పిటల్ దగ్గర కస్టమర్ పోయేదాకా బుకింగ్ కొట్టేదాకా నాకు తెలియలేదు. అమ్మ అనవసరంగా తీసుకున్నారు ఆయన నెత్తి కొట్టుకున్నా, ఎందుకంటే ఆయన ఫ్రాక్చర్ అయింది, ఆయన క్యాన్సిల్ అయితే చేయలేము. వచ్చింది వచ్చింది కూర్చుని ఇక అంటే క్యాన్సిల్ చేసే ఆప్షన్ లేదు, ఎందుకంటే ఆయన చూస్తే ముసలాయన, కాకపోతే మాటలు మాత్రం ఓ రుబాబ్ మాటలు. కాకపోతే ఇట్లయితే కాదురా ఆయన అని చెప్పి అనవసరంగా తీసుకున్నా అన్న చెప్తున్నా కదా. తీసుకున్నా పోవడానికి ఏంది ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఎన్ని కిలోమీటర్లకి? ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్కి. టోటల్ మినిట్స్ పట్టింది ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంత మీకు చూపిస్తాను, థర్టీ వన్ మినిట్స్ చూపిస్తుంది కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంత పట్టింది. టోటల్ రన్నింగ్ వచ్చేసి Three hundred and seventy rupees total earning అయితే నా ఎర్నింగ్ వచ్చేసి two hundred and sixty three rupees. దాని గురించి పికప్ చేసుకున్నాం. మన తర్వాత ఇంకా బయటికి వెళ్ళినా కూడా బేగం బజార్ లోపలికి ఇరికిపోయినా అయితే దగ్గర దగ్గర forty five minutes half an hour ఆటోడు మధ్యలో పెట్టేసిండు. ఇక్కడ బండ్లు వస్తున్నాయి, ఆడు రిక్షా వాడు వాళ్ళకి ఆ రాడ్లు ఉంటాయి చూసినా, ఆ రాడ్ బండికి తాకింది. ఏమన్నా అంటే ఏం చేయాలి, తోవలో తీసుకొస్తే మరి ఇట్లనే అవుతాయని ఉల్టా మనకు చెప్తున్నా చెప్తున్నా కదా, దమాక్ ఖరాబ్ అయిపోయింది అన్న. ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా అప్పుడు ఎప్పుడెప్పుడు బయలుదేరుతారా అనుకున్నా. కిస్మత్కి ఇట్లా బయటికి వెళ్ళాను, ఒక పది ఒక పది నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత మనకు జూబ్లీహిల్స్ వచ్చింది, బంజారాహిల్స్ బుకింగ్ వచ్చింది, తీసుకున్నాం. ఇక్కడ అది జాంబాగ్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఉండే, టూ Thirty one thirty one minutes time పట్టింది. టోటల్ ఎర్నింగ్ వచ్చేసి three hundred and eighty six rupees అయితే నా ఎర్నింగ్ వచ్చేసి two hundred eighty seven rupees earning అయింది. Per kilometre thirty five rupees. పై దానేమో గాంధీ బజార్ ఏమో thirty two rupees per kilometre, ఇదేమో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్. ఓకేనా? మళ్ళీ బంజారా హిల్స్ టు డైరెక్ట్ ఇది మన ఆరాంగూడ దగ్గరకు వచ్చినాం. లాస్ట్ బుకింగ్ పదో booking sixteen sixteen point five kilometres పట్టింది. టైం వచ్చేసి థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. థర్టీ ఫైవ్ మినిట్స్ ఎంత పట్టింది. Three hundred and thirty rupees total earning అయితే నా ఎర్నింగ్ వచ్చేసి two hundred and fifty five rupees per kilometre fourteen rupees. ఎందుకంటే మన ఇంటికి పోయేది ఉంది కాబట్టి అట్లనే రేట్లు ఇస్తున్నాడు, లేకుంటే ఎక్కువ ఇయ్యడు అది. ఓకేనా? ఇది సంగతన. కాకపోతే మీరు మాత్రం చిన్న బుకింగ్ తీసుకొని అది ప్రాబ్లం చేసుకోండి. చేసుకుంటే చిన్న చిన్న బుకింగ్ కొట్టండి. నాలుగు కిలోమీటర్లు నూట యాభై రూపాయలు నూట పదిహేను రూపాయలు ఉంటాయా అది కొట్టుకొని తప్ప లాంగ్ ట్రిప్లు మాత్రం ఓలాలో మాత్రం అస్సలు ముట్టుకోకుండా, అస్సలు ముట్టుకోకుండా ఓలాలో మాత్రం వేస్ట్. లాంగ్ ట్రిప్లు దాంట్లో కొట్టే వేస్ట్. చిన్న చిన్న బుకింగ్ అంటే అది నాకు ఎందుకో నాకు ఏ గాచారం లేక దాని గురించి పొద్దున్న ఫస్ట్ బుకింగ్ అది తీసుకున్నా తప్ప ఎప్పుడు తీసుకోకపోతున్నాను. ఓకేనా? ఇది టోటల్ రన్నింగ్ uber వచ్చేసి seven eighty seven rupees total earning. Ola లో వచ్చేసి one fourteen rupees, one hundred fourteen వచ్చి ఫోర్ హండ్రెడ్ అనుకోండి, ప్లస్ ఇన్సెంటివ్ టూ ఫిఫ్టీ అంటే సిక్స్టీన్ ఫిఫ్టీ అనుకున్నా. దీంట్లో అది టోటల్ మొత్తం కలిసి two hundred and two thousand four hundred అయింది. థర్టీ రూపీస్ అటు ఇటు అంతే. అది సంగతి. కాకపోతే తిరిగింది అయితే కిలోమీటర్ బాగానే నూట ఇరవై ముప్పై కిలోమీటర్ ఎంత తిరిగింది. కాకపోతే ఏసీ ఆన్ ఉండే కాబట్టి మనకు దూల అంటే ఎక్కువైపోయింది రేటు. రెండు రెండు పైన కూడా అవుతలే అన్న, ఎందుకంటే ఎండ కూడా అట్లుంది, వాళ్ళని కూడా ఏం అనలేం, ఎండ కూడా అట్లుంది. సరేనా? ఇది చూస్ చేసుకున్నానా బుకింగ్లో ఏది పడితే మాత్రం అది తీసుకోకుండా వర్తబుల్ కనిపిస్తున్నాయి లేవటం లేకుంటే లేవటక. ఓకేనా? నేనైతే ఒక డిసిషన్ తీసుకున్నా, ఇదే డిసిషన్ పైన ఉంటా. అక్కడ మేబీ ఐడి బ్లాక్ అవుతుందో కాదు నాకు తెలియదు, కానీ నాకు వర్తబుల్ ఉంటేనే పికప్ చేసుకుంటా, లేకుంటే లేదు. ఓకేనా? ఇది సంగతి. మీరు కూడా జాగ్రత్త నడిపేయండి. ఎండలో మాత్రం ఫ్రూట్స్ పెట్టుకొని తిండి మాత్రం కరెక్ట్ టైం అనేది తినండి, వాటర్ మాత్రం ఎక్కువ తాగండి. ఓకేనా? బాయ్ నా, గుడ్ నైట్. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.